ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 28వ అధ్యాయము. శ్రీ మాధవరాజ్ మహారాజ్ ఇండోరులో ఎందరినో భక్తి మార్గంలో నడిపించిన మహనీయులు. వీరికి బాబా పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు ఉండేవి. బాబాసాహెబ్ రేగే ఒకసారి వీరిని దర్శించి తిరిగి పూణే బయలుదేరుతుంటే ఆయన ఇలా అన్నారు: నువ్వు మొదట షిరిడీ దర్శించి తర్వాత ఇంటికి వెళ్ళు. ఈ జాబు బాబాకి ఇవ్వు. ఆ జాబులో దేవీ సాక్షాత్కారము మొదలైన ఎన్నో విషయాలను గురించి ఆయన వ్రాశారు. రేగే షిరిడీ చేరేసరికి అర్ధరాత్రి అవటం వలన సమాధి మందిరం మూసేశారు. ఏమి చెయ్యాలో తోచక అతడు ఆ జాబు ఒక కిటికీలో పెట్టి అక్కడే నిలబడ్డాడు. చిత్రంగా అతడు చూస్తుండగానే అతని కళ్ళ ఎదుట దృశ్యమంతా మారిపోయింది. అతని ఎదుట బాబా సమాధి ఉంది. దానిపైన ఉన్న దోమతెర తొలగించబడి ఉంది. కుడిపక్కగా తాను, ఎడమపైపు ఒక పెద్ద పులి ఉన్నాయి. మరుక్షణమే కుడివైపు తన బదులు దేవీమూర్తి ఉంది. అది చూడగానే మాధవనాథులు జాబులో వ్రాసిన విషయం గుర్తొచ్చింది. దోమతెర లోపల సాయిబాబా చిలిం తాగుతూ కూర్చొని ఉన్నారు. ఆయన ఎదుట మాధవనాథులు కూర్చొని విచిత్రమైన పారవశ్యంతో అటూ ఇటూ ఊగిపోతున్నారు. ఈ దృశ్యము ఎంతోసేపు కొనసాగింది. అది స్వప్నమేమోనని రేగే శంకించాడు. కానీ చూసుకుంటే మెలకువే. ఆ జాబుతో మాధవనాథులు సూక్ష్మరూపంలో సాయిని దర్శించారు. sai వారి జాబుకు సమాధానంగా దేవీ దర్శనము, తమ సాన్నిధ్యానందము కూడా వారికి ప్రసాదించారు. sai భక్త ఎం రంగాచారి ఇలా వ్రాస్తున్నారు: శ్రీ శంభునాథ్జీ అని సిద్ధపురుషుడు నాతో, ముందు ముందు నువ్వొక సాటిలేని సిద్ధపురుషుని శరణు పొంది అంతిమ గడియ వరకు ఆయనకు అంకితమవుతావు అన్నారు. అలాగే 1-2 సంవత్సరాలలో నేను బాబాను ఆశ్రయించాను. తరువాత 1940లో శ్రీ స్వామి రామదాస్ గారు నిధులన్నిటికీ నిధి అయిన మహాత్ముని ఆశ్రయించావు, ఎప్పుడూ ఆయనను విడువకు అన్నారు. అలాగే 1959లో విజయదశమికి పంపిన సందేశంలో శ్రీ స్వామి శివానంద షిరిడీ సాయిబాబా అంటే ఆనందసాగరమే, అంతకంటే గొప్పదేమున్నది అన్నారు. శ్రీ గణపతి సచ్చిదానంద గారు ఇటీవల నాతో షిరిడీ సాయిబాబా అంటే దత్తాత్రేయుని అవతారమే అని క్షణం ఆలోచించి కాదు కాదు, వారు దత్తాత్రేయుడే అన్నారు. కొద్ది సంవత్సరాల కిందట మద్రాసులో ఒక మాతాజీని దర్శించాను. అప్పుడు ఆమె ధ్యానంలో ఉన్నారు. పావుగంట తర్వాత ఆమె షిరిడీ సాయిబాబా అని నా కేసి చూసి త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షిగాను ద్వాపరంలో దత్తాత్రేయుడిగాను అవతరించిన వారే కలియుగంలో శ్రీ షిరిడీ సాయిబాబాగా వచ్చారు. ఇప్పుడు శివరామ మందిరాలు ఉన్నట్టే 1-2 శతాబ్దాలలో ప్రతి గ్రామంలోనూ sai మందిరాలు వెలుస్తాయి. ఇవి గ్రామీణ జీవితానికి కేంద్రాలవుతాయి అన్నారు. ఒకసారి సమాధి చెందిన సిద్ధపురుషులు జ్ఞానమివ్వలేరని విన్నాను. పూణే వెళ్ళినప్పుడు శ్రీ వాసుదేవానంద స్వామికి ప్రత్యక్ష శిష్యులైన శ్రీ గుళపనే మహారాజ్ అనే యోగి శ్రీ సాయిబాబా కా బేటా సాయిబాబాకా బేటా శ్రీ సాయి విషయము అలా కాదు. ఆయన దత్తావతారమే కాని కేవలం సిద్ధపురుషుడు కారు. సమాధి చెందాక కూడా వారెందరికో శరీరంతో దర్శనమిచ్చి ఉద్ధరిస్తున్నారు. నువ్వు నడుస్తున్న బాట ఎంతో మంచిది, ఆ మార్గాన్నే పో అన్నారు. కాళహస్తిలో నివసించిన అవధూత గోపాలస్వామి sai భగవాన్ హై అన్నారు. sai ఇంతటి మహనీయులు కాబట్టి భగవదాదేశంగా ఆ పేరు ఆయనకు సార్థకమైంది. sai అంటే మహాత్ములలో శ్రేష్ఠుడు అని బెంగాలు రాష్ట్రంలో వాడుక. ఆ పేరుకు సర్వానికి అతీతుడు అని అర్థమని శ్రీ రామకృష్ణ పరమహంస కూడా చెప్పారు. ఒకనాడు పరమహంస తమకు చిలింపీలుస్తున్న మహాత్ముని చిత్రపటం ఒకటి, దున్ని నిర్వహించే మహనీయుని పటం ఒకటి కావాలని కోరి వాటిని చూడటం వలన తీవ్రమైన భక్తి కలుగుతుంది అన్నారు. ఎప్పుడూ చిలింపీల్చేవారు షేగాం నివాసి శ్రీ గజానన్ మహారాజ్. నిరంతరము దున్ని నిర్వహించింది, చిలిమి తాగింది శ్రీ సాయిబాబా. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 28 సంపూర్ణం.